ఇవాళ కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే ఛాన్సెస్ ఉన్నాయంటూ కూడా ఏ విధంగా ఓకే వారిని సహాయక చర్యలు ఇవి అవి, వారికి ఫుడ్, ఉల్లిపాయలు, బంగాళదుంపలు ఇవన్నీ చెప్పారు. నన్ను కిలో కిలో చొప్పున ఆయిల్, పంచదార 25 kgs రైతులకి, మత్స్యకారులకి, వీళ్ళందరికీ. ఓకే, ఇలా లిస్ట్ పక్కన పెడితే ఏ విధంగా ప్రాజెక్టుల గురించి మాట్లాడదాం. ఆఫ్టర్ that ముందు ప్రజల గురించి మాట్లాడిన తర్వాత ప్రాజెక్టుల గురించి మాట్లాడదాం.
ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు 24 గంటలు కూడా ప్రజాక్షేత్రంలో ఏ విధంగా ఉన్నారని మనం ప్రతి ఒక్కరం కూడా చూస్తున్నాం. ఇక్కడ వచ్చిన ప్రాబ్లం ఏంటంటే ఒకే ఒక ప్రాబ్లం, ఎప్పుడూ చూడని వర్షం, క్లౌడ్ బరస్ట్ అని చెప్పేసి మనం అందరూ కూడా అంటున్నాం. ఎందుకంటే గత 50 ఏళ్లలో కూడా ఎప్పుడు పడని వర్షం ఈ రోజున విజయవాడలో 29.7% వర్షం పడుతుందంటే గత 50-60 ఇయర్స్లో కూడా ఎప్పుడు ఎవరు చూడలేదు. అలాగే మచిలీపట్నంలో 33% ఇవన్నీ కూడా కొత్తగా చూస్తుందన్నమాట. అంటే ఇప్పుడు ఎలా ఉంటుందంటే రాష్ట్ర స్థాయి రోడ్లు కానీ లోకల్లోని రోడ్లు కానీ ఇవన్నీ కూడా లాస్ట్ 50 ఇయర్స్ పాటు మనం ఎలాంటి ఉపోద్ఘాతాలు మనం చూసాము, దాన్ని తీసుకొని పరిగణలో తీసుకొని దాని విధంగా బిల్డ్ చేసినాయి. అందుకని ఈ రోజున ఏమవుతుందంటే ఇలాంటిది ఎప్పుడు కూడా చూడలేదు కాబట్టి ఆఖరికి ఏదైతే ఉందో హైవేల మీద కూడా వాటర్ వచ్చే పరిస్థితి చూస్తున్నాం. సో ఇప్పుడు ఏదైనా కొత్తగా కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు ఏంటంటే మనం గత 100 ఏళ్లలో ఏదైతే ఉందో, అంటే లాస్ట్ టైం బ్రిటిష్ వాళ్ళు కూడా ఎప్పుడైనా ప్రాజెక్ట్స్ కట్టినప్పుడు రైల్వే ట్రాక్లు వేసినప్పుడు కూడా ఏం చేశారంటే ఒక గత 100 ఏళ్లలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి దాన్ని రెఫరెన్స్ కింద తీసుకొని బిల్డ్ చేసిన పరిస్థితి మనం చూస్తున్నాం. ఇప్పుడు కూడా మనం దాన్ని అదే వేలో మనం వెళ్దామని చెప్పేసి కూడా నిన్న రాత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పారండి. సో ఖచ్చితంగా దీని గురించి ప్రతి ఒక్కరు కూడా సమీక్ష చేస్తున్నారు. అంతేకాకుండా రానున్న ఈ 2 రోజులు కూడా 10.5 lakhs క్యూసెక్ల వాటర్ కూడా వస్తుందని చెప్పేసి వాళ్ళు పరిగణలో తీసుకున్నారు. ఇంతవరకు కూడా రెస్క్యూ టీం అనేది మొత్తం కూడా ఎక్కడికక్కడ కూడా విజయవంతంగానే చేశారు. ఎందుకంటే ఇప్పుడు మనం మనిషి ఒక 50 kgs మోస్తాడు, 60 మోస్తాడు, 100 మోస్తాడు, అంతకుమించి బరువు పోయారు. అలాగే ఏదైతే ప్రస్తుత పరిస్థితులు ఉన్నాయో, డ్రైనేజీ వ్యవస్థ ఉందో, ఏదైతే రోడ్ల స్థాయిలో ఉన్నాయో, ఇవన్నీ కూడా ఎంతవరకు మోయాయో అంతవరకే మోస్తాయి, అంతకుమించి మోయలేవు. సో ఇప్పుడు అదే జరుగుతూ ఉన్నది కాబట్టి దీని పరిగణనలు తీసుకుని ఏ విధంగా చేయాలనేది ప్రతి చర్య కూడా ఆయన తీసుకుంటారంటే అది ఎటువంటి డౌట్ లేదు. ఖచ్చితంగా ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు ఎక్కడికి వెళ్లకుండా ప్రతి నిమిషం మినిట్ టు మినిట్ కూడా రిపోర్ట్ ఇవ్వమని చెప్పేసి అధికారులని చేశారు. కాకపోతే ఎక్కడో ఒక చోట అడపదడప చిన్న చిన్న ఉండొచ్చు. సో వాటిని కనుక మనం ప్రభుత్వం దృష్టి తీసుకెళ్ళగలిగితే, అదే ఏరియాలో ఉన్నవాళ్ళు కానీ మీడియా పరంగా కానీ లేదా సోషల్ మీడియా పరంగా కానీ తీసుకెళ్ళగలిగితే అక్కడికక్కడ వెంటనే వాళ్ళు సొల్యూషన్ అనేది చూపిస్తారు మేడం. సో ఎక్కడ కూడా అధికారులు నిర్లక్ష్యం అనేది అది కూడా చంద్రబాబు నాయుడు గారి హయాంలో చేయడం అనేది చాలా వరకు జరిగే పరిస్థితి కాదు. ఎందుకంటే గత ప్రభుత్వాల హయాంలో జరిగిందంటే చూడొచ్చు. ఎందుకంటే ఇంతకుముందు ముఖ్యమంత్రి కూడా ఏం చేశారంటే ఇలాంటి పరిస్థితి ఎప్పుడు చూడాలి. అంటే రానున్నది ఎలాంటి విపత్తులు వస్తాయి, సో ఇప్పుడు ప్రజెంట్ మనం ఏం చేయాలి, సో దానికి ఎలా సొల్యూషన్. ఎందుకంటే మనం చంద్రబాబు నాయుడు గారు అంటే హుద్హుద్నే ఆయన తీసుకున్నారు. ఆయన ఒక మనం ఉదాహరణ కింద తీసుకోవచ్చు. ఆ రోజున ఏ విధంగా ఎంత తొందరగా పవర్ తీసుకొచ్చారు, ఎంత తొందరగా అతలాకుతలమైన పరిస్థితిని సానుకూలంగా పరిస్థితిని తీసుకొచ్చాడని మనం ప్రతి ఒక్కరు కూడా చూడొచ్చు. ఇలాంటి అన్నీ ఆయనకి కొత్త కాదు మేడం, ప్రతి ఒక్కరు కూడా చూస్తారు. కాకపోతే నేను అనుకోవడం ఏంటంటే ఫ్యూచర్ డేస్లో ఇలాంటివి వచ్చినప్పుడు మనం ఏ విధంగా ఎదుర్కోవాలనేది ముందుగానే మనం తీసుకోగలిగితే అది ఇంకా బాగుంటుంది.
ఎస్.
సో ఆ పరంగా కూడా చంద్రబాబు నాయుడు గారు దృష్టి పెట్టారు.
ఓకే, చూస్తున్నాం. కానీ ఇటువంటివి ఎవరు ఊహించలేనటువంటి పరిస్థితులు కదా. ఒకవేళ ఏదైనా